ఉమ్మడి రాష్ట్రంలోనూ ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లోనూ వెనుకబడిన ప్రాంతంగా, అభివృద్ధికి దూరంగా సాగు త్రాగునీటి విషయంలో తీవ్ర నిర్లక్ష్యానికి గురవుతున్న రాయలసీమ ప్రాంతాన్ని siddheswaram అలుగు నిర్మాణం ద్వారా ఆదుకోవాలనే డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది. కోస్తా ఆంధ్ర ప్రాంతాలకు నీటి వనరుల విషయంలో ఏ కొదవ లేదు. శ్రీశైలం ప్రాజెక్టు పక్కనే ఉన్న గుక్కడి నీళ్ల కోసం అరులు చాచాల్సిన దుస్థితి రాయలసీమ వాసులది. ఈ దుస్థితి నుంచి ఇకనైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాయలసీమను బయటకు తీసుకురావాలని ప్రొద్దుటూరులోని ప్రజాపక్షం డిమాండ్ చేస్తోంది. కొన్నేళ్లుగా ఈ సంస్థ పోరాటం చేస్తూనే ఉంది. ప్రస్తుతం కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూటమి ప్రభుత్వం కొలువుదీరిన నేపథ్యంలో రాయలసీమను సాగు త్రాగునీటి విషయంలో అన్ని విధాలుగా ఆదుకునే siddheswaram అలుగు నిర్మాణం పూర్తి చేసి రాయలసీమను సస్యశ్యామలం చేయాలని ప్రజాపక్షం డిమాండ్ చేస్తోంది.
siddheswaram అలుగు రాయలసీమ ప్రజల ఆకాంక్షను, రాయలసీమ ప్రజల ఆకాంక్షను.
ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి తెలుగు మాట్లాడే వారంతా ఒక రాష్ట్రంగా ఏర్పడాలన్న సందర్భంలో కోస్తా రాయలసీమ వాసులకు మధ్య పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కుదిరిన పెద్ద మనుషుల ఒప్పందమే శ్రీబాగ్ ఒడంబడిక. దాని ద్వారా అన్ని విషయాల్లో రాయలసీమకు ప్రాధాన్యం ఇస్తూ తర్వాత కోస్తా ప్రాంత అవసరాలు తీర్చుకోవాలన్న ఒప్పందం ఏడు దశాబ్దాలుగా నీటి మీద రాతలుగా మిగిలిపోయింది. ఈ ఒప్పందం చేసుకున్న పెద్ద మనుషులు దాన్ని అమలు చేయకపోవడం ఒక కారణమైతే, పాలకపక్షాలు రాజకీయ పార్టీలు రాయలసీమను నిర్లక్ష్యం చేయడం, శ్రీబాగ్ ఒప్పందం అమలుకు పూనుకోకపోవడం మరో ప్రధాన కారణం. ఆంధ్ర రాష్ట్రం నుంచి విశాలాంధ్ర ఏర్పడిన సందర్భంలో కూడా రాయలసీమ వాసులు ఎన్నో త్యాగాలు చేశారు. కర్నూలు రాజధాని హైదరాబాదుకు తరలుతున్న రాష్ట్ర విశాల ప్రయోజనాలను ఆకాంక్షించారు. కానీ రాయలసీమకు అన్ని విషయాల్లో అన్యాయమే జరిగింది. శ్రీబాగ్ ఒప్పందం విషయంలో అడుగడుగునా దగాకు గురైంది ఈ ప్రాంతం. మూన్నాళ్ల ముచ్చటగా రాజధాని కర్నూలు నుంచి తరలిపోయింది. రాయలసీమ సాగునీటి ప్రయోజనాలు అందించి siddheswaram ప్రాజెక్టు నిర్మాణం జరగకుండా అడ్డుకొని దాని స్థానంలో కోస్తా ప్రయోజనాలు కాపాడే దిశగా ఆనాటి పాలకులు నాగార్జున సాగర్ నియమించారు. రాయలసీమ భూభాగంలో శ్రీశైలం ప్రాజెక్టు నిర్మించారు. వేలాది ఎకరాల భూమిని ప్రాజెక్టు కోసం రాయలసీమ వాసులు త్యాగం చేశారు. కానీ చుక్క నీరు కూడా రాయలసీమ భూములకు ఇవ్వకుండా దాన్ని హైడల్ ప్రాజెక్టుగా మార్చేశారు. తర్వాత జరిగిన పరిణామాల్లో శ్రీశైలం నుంచి రాయలసీమకు పోతిరెడ్డిపాడు ద్వారా తీసుకునే అవకాశం కల్పించారు. జల రాజకీయాలు, ప్రాంతాల మధ్య సమతూకం పాటించని పాలకుల చర్యల వల్ల సాగు తాగునీటి విషయంలో రాయలసీమకు తీరని అన్యాయమే జరిగింది, జరుగుతూ వస్తోంది. siddheswaram ప్రాజెక్టు ఎలాగో కోస్తా రాజకీయ ప్రాబల్యంతో అటకెక్కింది. దాని స్థానంలో ప్రస్తుత రాయలసీమ నీటి అవసరాలకు శాశ్వత పరిష్కారంగా ఒక్క సెంటు భూమి కూడా సేకరించకుండా శ్రీశైలం ప్రాజెక్టులోని అంతర్భాగంగా వృధాగా సముద్రం పాలవుతున్న కృష్ణా జలాలను ఒడిసి పట్టుకుని రాయలసీమ గొంతు తడపాలన్న న్యాయబద్ధమైన డిమాండ్ను రాయలసీమ వాసులు పాలకుల ముందుకు తెచ్చారు.
రాయలసీమ సాగునీటి సాధనా సమితి, జల సాధన సమితి, రాయలసీమ విద్యావంతుల వేదిక, రాయలసీమ ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, రైతు సంఘాలు siddheswaram అలుగు నిర్మాణం చేపట్టాలన్న డిమాండ్పై పోరాటాలు చేస్తున్నాయి. ఈ క్రమంలోనే ప్రజాపక్షం సంస్థ కూడా siddheswaram అలుగు నిర్మాణం విషయమై తనదైన శైలిలో పోరాటాలు చేస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లేఖలు రాయడమే కాదు, కేంద్ర జలవనరుల సంఘం, కేంద్ర జలవనరుల శాఖ మంత్రులకు, ప్రధానికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు, రాజకీయ పార్టీ నేతలకు లేఖలు రాసింది. అంతేకాక ఈ siddheswaram అలుగు విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై సమాచార హక్కు చట్టం ద్వారా వివరాలు సేకరించింది. ఆ వివరాలను ప్రజల ముందుకు తీసుకొచ్చి ఈ డిమాండ్ను బలపరిచింది. siddheswaram కట్టాలన్న డిమాండ్ ఈనాటిది కాదు. బ్రిటిష్ ప్రభుత్వ హయాంలోనే ఈ ప్రాజెక్టు నిర్మాణం కోసం ప్రతిపాదనలు జరిగాయి. అయితే ఆనాడు ఏవో కారణాలతో దీన్ని పక్కన పెట్టారు. స్వాతంత్రానంతరం పంతొమ్మిది వందల యాభై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టు నిర్మాణానికి అనుమతి ఇచ్చింది. అయితే ఆంధ్ర రాష్ట్రం, ఆపై ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు సందర్భంలో siddheswaram ప్రాజెక్టు స్థానంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టును పంతొమ్మిది వందల యాభై ఐదులో నిర్మించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో శ్రీశైలం ప్రాజెక్టు నిర్మించారు. ఇవి రెండూ కోస్తా ప్రాంత ప్రయోజనాలకు ఉపయోగపడింది తప్ప రాయలసీమకు ఏమాత్రం ఉపయోగపడలేదు. కోస్తా ప్రాంత సాగునీటి, తాగునీటి అవసరాల కోసం నాగార్జున సాగర్, కృష్ణా బ్యారేజీ, పులిచింతల, పట్టిసీమ, ఇప్పుడు నిర్మాణంలో ఉన్న పోలవరం ప్రాజెక్టు ఉన్నాయి. కానీ రాయలసీమ అవసరాలు తీర్చగలిగింది శ్రీశైలం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ నుంచి పోతిరెడ్డి ద్వారా నీటి తీసుకోవడం తప్ప మరో మార్గం లేదు. డెబ్బై మూడేళ్లుగా రాయలసీమ ప్రజలు సాగు, తాగునీటి విషయంలో ఎలాంటి భరోసాను పొందలేకపోతున్నారు. వర్షాధారంపై ఆధారపడి పంటలు సాగు చేస్తూ నీటి జూదంలో ఓడిపోతున్నారు. కట్టిన ప్రాజెక్టులకు నికర జలాలు అందక, నీటి జాడలేక పంట కాలువలు దుమ్ము పట్టిపోతున్నాయి. వరదలు వచ్చినా, ఊళ్లకు ఊళ్ళు కొట్టుకుపోయినా ఆ మరుసటి ఏడాదే నీటి కొరత. దుర్భర పరిస్థితులతో అల్లాడే రాయలసీమ నీటి అవసరాలు తీర్చే siddheswaram అలుగు నిర్మించాలన్న ప్రధాన డిమాండ్తో ప్రజాపక్షం పోరాడుతోంది.
ఆంధ్ర ప్రజలు మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు అప్పుడు మద్రాసు నుండి ఆంధ్ర వేరు కావాలనే తలంపుతో అప్పుడు అప్పట్లోనే రాయలసీమ ప్రజలకు కోస్తాంధ్ర ప్రజల మీద కోస్తా ప్రజల మీద కొన్ని అభిప్రాయ భేదాలు రావడంతో ఆంధ్ర మద్రాసు రాష్ట్రం నుండి విడిపోయేదానికి ముందుగానే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో శ్రీబాగ్ ఒడంబడిక అని మద్రాసులో జరిగింది. ఆ శ్రీబాగ్ ఒడంబడికలో రాయలసీమకు నీళ్లు, నిధులు, ఉద్యోగాలు వంటి నిర్ణయాల మీద హైకోర్టును రాజధానిని రాయలసీమకి ఇవ్వాలని, హైకోర్టును వచ్చేసి కోస్తాంధ్రకు ఇవ్వాలని చెప్పి నిర్ణయం జరిగింది. సో నీటి విషయంలో ప్రధాన కారణంగా ప్రయారిటీగా రాయలసీమకు ముందు ఇచ్చిన తర్వాతనే కోస్తాంధ్రకి ఇస్తారని చెప్పి అప్పట్లో ఆ ఒప్పందం అది. సో ఆ ఒప్పందం మేరకు పంతొమ్మిది వందల యాభై మూడులో మద్రాసు రాష్ట్రం నుండి ఆంధ్ర విడిపోయింది. విడిపోయిన తర్వాత మనం కర్నూలు రాజధానిగా రాజధాని చేసుకుని పరిపాలన సాగించడం జరిగింది. సో తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో అంటే ఎప్పుడైతే పంతొమ్మిది వందల యాభై మూడులో అయితానే నాగార్జున సాగర్ మొదలుపెట్టినారు పంతొమ్మిది వందల యాభై ఐదులో. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో ఈ రెండు రాష్ట్రాలు తెలుగు మాట్లాడే వాళ్ళందరూ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా ఒక రాష్ట్రంగా ఉంటే బాగుంటుందనే అభిప్రాయంతో అప్పుడు ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ కలుపుకొని ఉమ్మడి రాష్ట్రంగా ఏర్పడి మనకు ఉన్న కర్నూలులో ఉన్న రాజధాని కూడా హైదరాబాద్ షిఫ్ట్ చేయడం జరిగింది. సో తర్వాతంగా తర్వాత జరగడంలో నాగార్జున సాగర్ అయిపోయింది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో శ్రీశైలం స్టార్ట్ చేశారు. తర్వాత పట్టిసీమ వచ్చింది, పులిచింతలు వచ్చింది, కృష్ణా బ్యారేజ్ వచ్చింది. ఇవన్నీ కాకుండా మళ్ళీ రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం తెలంగాణ విడిపోయేటప్పుడు జాతీయ ప్రాజెక్టుగా పోలవరాన్ని ధృవీకరించి సెంట్రల్ గవర్నమెంటు విభజన చట్టంలో పెట్టింది. మరి పంతొమ్మిది వందల యాభై ఒకటిలోనే కేంద్ర జలసంఘం siddheswaram అలుగు నిర్మాణానికి అనుమతి ఇచ్చింది. మరి పంతొమ్మిది వందల యాభై ఒకటి అంటే దాదాపు ఇప్పటికి డెబ్బై మూడు సంవత్సరాలు. మరి ఇంతవరకు ఆ siddheswaram అలుగు గురించి ఏమిటి దాని పరిస్థితి? సరే, ఈ siddheswaram ఇంత నిర్లక్ష్యం చేయడము ఎందుకు, ఏ విధంగా అంటే రాయలసీమ ప్రజలను మభ్యపెడుతూ వాళ్లకు తీరని అన్యాయం జరుగుతున్నా కానీ దాన్ని నిర్లక్ష్యం చేయడం జరిగింది. సో ఇప్పుడు మేమేం చెప్పేది ఏమంటే రాయలసీమలో దాదాపు తొంభై లక్షల ఎకరాల సాగు భూమి ఉంది. ఈ నికరమైన నీళ్ళు నీటి జలాలు లేక కేవలం పంతొమ్మిది లక్షలు వర్షాధారంతో పంటలు పండుతున్నాయి ఈ నాలుగు జిల్లాలకు. మరి ఇటువంటి పరిస్థితుల్లో siddheswaram అలుగును నిర్మించాలని మేము ప్రజాపక్షం తరఫున డిమాండ్ చేస్తున్నాము.
రాయలసీమలోని కర్నూలు జిల్లా నందికొట్కూరు మండలం siddheswaram గ్రామ సమీపంలో రెండు కొండల మధ్య siddheswaram అలుగు నిర్మించాలనే డిమాండ్ ప్రధానమైంది. రెండు కొండల మధ్య సుమారు పదమూడు వందల అడుగుల పొడవు, నలభై అడుగుల ఎత్తులో అలుగు నిర్మిస్తే రాయలసీమ నీటి అవసరాల కోసం యాభై టీఎంసీల నీటిని నిల్వ చేసుకోవచ్చు. ఏ ప్రాంత నీటి ప్రయోజనాలకు విఘాతం కలగకుండా, ఎవరి హక్కులకు భంగం కలగకుండా రాయలసీమ అవసరాలు తీర్చే మహత్తర ప్రాజెక్టు ఇది. వందల టీఎంసీల కృష్ణా జలాలు సముద్రం పాలవుతున్నా, ఎడారిగా మారుతున్న రాయలసీమ అవసరాలకు నీటిని వాడుకోవడం కోసం ఉన్న ఏకైక మార్గం siddheswaram అలుగు ఒకటే. రాయలసీమ నీటి అవసరాలు తీర్చడమే కాదు, కోస్తాంధ్ర ప్రాంతానికి ఓవర్ హెడ్ ట్యాంక్గా ఉండి శ్రీశైలం రిజర్వాయర్పై వరద ప్రభావం పడకుండా డ్యాంను రక్షించేందుకు siddheswaram అలుగు ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఇదే విషయాన్ని ఇరిగేషన్ నిపుణులు కూడా తేల్చి చెప్పారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనాలు సాధించి పెట్టే siddheswaram అలుగు నిర్మాణం విషయంలో జరుగుతున్న నిర్లక్ష్యాన్ని ప్రశ్నిస్తూ ప్రజాపక్షం తన గొంతుకను వినిపించడం మొదలుపెట్టింది. సమాచార హక్కు చట్టం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రాజెక్టు విషయంలో తీసుకుంటున్న చర్యలపై వివరాలు సేకరించింది. siddheswaram అలుగు నిర్మాణం వల్ల కలిగే ప్రయోజనాలను వివరిస్తూ జనంలోకి, ప్రజాప్రతినిధులకు తెలియజెప్పే పనికి పూనుకుంది.
దీని గురించి రెండు వేల పద్నాలుగు నుండి కూడా మేము కరస్పాండెన్స్ అయితే జరిగింది, ఢిల్లీ వరకు కూడా జరిగింది, ఢిల్లీ పెద్దలను కూడా కలసడం జరిగింది. అయితే ఆ ఫైల్ అట్నే జరిగింది. ఒక మా ప్రజాపక్షం తరఫున అయితే సాధ్యమయ్యేది కాదు, అయినా మా వాయిస్ అయితే మేము వినిపిస్తున్నాం. కాబట్టి నిన్న మేము మూడో తేదీ మన రాష్ట్ర జలవనరుల శాఖ ముఖ్య కార్యదర్శికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, జలవనరుల శాఖ మంత్రి వాళ్లకు మేము వినతి పత్రం కూడా నిన్న మూడవ తేదీ పంపించడం జరిగింది. మరి ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని మేము ప్రత్యేకంగా కోరింది ఏమంటే, మీరు అవకాశం ఇస్తే ఈ ప్రాజెక్టు గురించి కూడా పూర్తిగా వివరిస్తామని కూడా ఆయనకు రాయడం జరిగింది. మరి ఆయన యొక్క స్పందన మేము చూడాల్సిన పరిస్థితి ఉంది. దీనికి ముఖ్యంగా రెండు వేల పదిహేడులో మేము ఆర్టీఐ యాక్ట్ కింద సమాచారాన్ని సేకరిస్తే వాళ్ళు ఇరిగేషన్ అధికారులు, చీఫ్ ఇంజనీరు వాళ్ళు ఏమి ఇచ్చారంటే, ఎంటైర్ డిపిఆర్ అంతా, siddheswaram అలుగు ప్రాజెక్ట్ డిపిఆర్ అంతా మేము గవర్నమెంట్కు సబ్మిట్ చేసినాము. బట్ ఇది గవర్నమెంట్లో అంటే పరిపాలన, అది వాళ్ళు ప్రజాప్రతినిధులు తీసుకోవాల్సిన నిర్ణయం, అది గవర్నమెంట్ తీసుకోవాల్సిన నిర్ణయం కాబట్టి అని చెప్పి వాళ్ళు ఇది ఇచ్చినారు. ఇది ఇచ్చి కూడా ఇప్పటికి ఏడేళ్ళు. మరి అధికారులు వంతు అధికారులు కృషి చేసినారు ఈ ప్రాంతానికి మేలు చేయాలని. మరి ఎందుకు రాజకీయంగా ఎందుకు నిర్ణయం తీసుకోలేకుండా పోతున్నారు? bjp వాళ్ళు ఇరవై మూడు రెండు రెండు వేల పద్దెనిమిదిన కర్నూలు డిక్లరేషన్ పెట్టారు. ఈ కర్నూలు డిక్లరేషన్లో ప్రధానంగా వాళ్ళ డిమాండ్ ఏమంటే, రాయలసీమలో siddheswaram అలుగు నీటి కొరకు siddheswaram అలుగును నిర్మించాలని, అలాగే హైకోర్టును కూడా ఏర్పాటు చేయాలని, అలాగే దాదాపు ఇరవై వేల కోట్ల ప్యాకేజీని నాలుగు రాయలసీమ జిల్లాలకు ఇవ్వాలని చెప్పి వాళ్ళ ప్రధాన డిమాండ్ ఇది. సో ఇప్పుడు మేమేం చెప్పేది ఏమంటే, bjp వాళ్ళు నిజంగా వాళ్ళు డిమాండ్ చేసింటే, వాళ్ళకు రాయలసీమ మీద చిత్తశుద్ధి ఉంటే, ఇప్పుడు రాయలసీమ తరపునే bjp తరపున ఒక మంత్రి అయినారు సత్యకుమార్ గారు. మరి దీని మీద ఎటువంటి చర్యలు తీసుకుంటారో ఏమనేది మేము ప్రజాపక్షం తరఫున వేచి చూస్తాము. దీన్ని మేము కార్యాచరణ కూడా మేము ఒక ప్రకటించి దీంట్లో స్పందన రావాల్సినది అవసరం ఎంతైనా ఉంది. ఒకసారి రాయలసీమలో అన్ని పార్టీల ప్రతినిధులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఏమంటే, కోస్తాంధ్రాకు శ్రీశైలం, నాగార్జున సాగర, పట్టిసీమ, పులిచింతల, కృష్ణా బైరేజ్, ఇప్పుడు మేజర్ ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా పోలవరం, ఇన్ని ప్రాజెక్టులు ఉన్నప్పుడు రాయలసీమలో ఉండే అన్ని పార్టీల ప్రజాప్రతినిధులు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి, ఎందుకు ఈ siddheswaram అలుగు మనకు గుక్కెడు నీళ్ళు ఇచ్చేదానికి ఎందుకు దీన్ని నిర్మించలేకపోతున్నాం? ఇదేం లక్షల కోట్లు అయ్యేది కాదు, కేవలం అయ్యేది రెండు వేలు రెండు వేల ఐదు వందల కోట్లు. మేము ఒకసారి ఢిల్లీకి వెళ్ళిపోయినప్పుడు ఆయన అశోక్ మిశ్రా అని కేంద్ర జలవనరుల శాఖ కార్యదర్శిని కలిసినప్పుడు ఆయన ఏమన్నా అంటే, మాకు మూడు వేల రూపాయ మూడు వేల కోట్ల ప్రాజెక్ట్ అయితేనే మేము చేపడతాము, అది మీరు చెప్పేది ఏదో రెండు వేలు రెండు వేల ఐదు వందలు కాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వం చేయాలని చెప్పి ఆయన నిరుద్యోగంగా చెప్పినాడు ఆయన మాతో మేము ఢిల్లీలో కలిసినప్పుడు. కాబట్టి ఎందుకు ఇంత చిన్న ప్రాజెక్టుకు ఎందుకు రాయలసీమ ప్రాంత పరిపాలకులు కానీ అన్ని పార్టీల నాయకులు కానీ ఎందుకు దీని మీద దృష్టి చేయగ చేయించలేదు? అయ్యా ప్రజ పాలకులారా, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు మేము మేము నివేదించేది ఒకటే, మన కోసం కాదు మన పిల్లల భవిష్యత్తు కోసమైనా ఈ గుక్కెడు నీళ్ల కోసం మీరు ఈ ప్రాజెక్టు నిర్మించేదానికి ప్రతి ఒక్కరూ కూడా చిత్తశుద్ధితో ప్రయత్నం చేయాలని చెప్పి, అందులో ఇప్పుడు వచ్చింది కూటమి ప్రభుత్వం. గతంలో ఏ పాలకుల మీద మాకు నమ్మకం లేదేమో కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీద అయితే మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఎందుకంటే ఆయన ఏదైనా ఏ ప్రాంతానికైనా కానీ నష్టం జరగడం కానీ వెనుకబడిన ప్రాంతం అంటే ఆయన హర్షించలేడు, ఆయనకు ప్రాంతీయ భేదాలు లేవనేది మా యొక్క అభిప్రాయం. కాబట్టి ఇప్పుడు ఆయనైనా కానీ దీని మీద చొరవ తీసుకొని ఈ సంవత్సరం లోపల దీని కార్యాచరణ ఏమిటి అనే పద్ధతిలో తేల్చాలని మేము ప్రజాపక్షం తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
రెండు వేల పదిహేడు మార్చిలో ప్రిన్సిపల్ సెక్రటరీకి దీనిపై లేఖ రాసింది. ఇదే ఏడాది ఏప్రిల్లో అప్పటి కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఉమాభారతికి ప్రజాపక్షం వినతిపత్రం పంపించింది. తర్వాత నెల రోజులకు minister of water resource department దీనిపై ఓ లేఖ ప్రజాపక్షానికి పంపింది. జూలై ఇరవై ఒకటిన సిడబ్ల్యూసి సెక్రటరీ అండ్ గ్రీవెన్స్ ఆఫీస్కి లేఖ పంపింది. దీనిపై ఆ మరుసటి నెల సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి లేఖలు కూడా అందాయి. రెండు వేల పదిహేడు నవంబర్లో ఇరిగేషన్ శాఖ చీఫ్ ఇంజనీర్కు కర్నూలు సెక్రటరీకి లేఖ రాసింది. రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో ప్రజాపక్షం మరోమారు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి siddheswaram అలుగు కోసం లేఖ రాసింది. రెండు వేల పంతొమ్మిదిలో ycp ప్రభుత్వానికి కూడా siddheswaram అలుగు నిర్మాణం చేపట్టాలని ప్రజాపక్షం విజ్ఞప్తులు పంపింది. పలుమార్లు రాష్ట్ర ముఖ్యమంత్రికి, చీఫ్ సెక్రటరీకి, ఇరిగేషన్ శాఖాధిపతులకు లేఖలు పంపినా వారి నుంచి కనీస స్పందన కూడా లేదు. siddheswaram అలుగు కోసం ఎంపీ తలారి రంగయ్య కూడా నితిన్ గడ్కరీకి లేఖ రాశారు. ప్రజాపక్షం రెండు వేల ఇరవైలో నితిన్ గడ్కరీకి, గజేంద్ర షెకావత్కు, అలాగే రెండు వేల ఇరవై మూడులో జలవనరుల శాఖ ప్లానింగ్ యూనిట్ మంత్రిత్వ శాఖకు కూడా లేఖలు రాయడం జరిగింది. ఎన్నోసార్లు తన విజ్ఞప్తులు, లేఖలను సంబంధిత శాఖల అధిపతులకు, మంత్రులకు, ముఖ్యమంత్రులకు పంపింది. దీనిపై స్పందించి చర్యలు తీసుకోవాలని ప్రజాపక్షం కోరుతూనే వస్తోంది. siddheswaram అలుగు నిర్మాణం విషయంలో, రాయలసీమ అవసరాలు తీర్చే విషయంలో రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పద్దెనిమిది జరిగిన bjp కర్నూలు సమావేశంలో ప్రకటించిన bjp డిక్లరేషన్లో siddheswaram అలుగు నిర్మించాలన్న అంశానికి మొదటి ప్రాధాన్యత అంశంగా చేర్చారు. అయితే కర్నూలు డిక్లరేషన్పై bjp నాయకులు తర్వాత నోరు మెదపలేదు. కనీసం ఒక్కసారైనా దీనిపై అటు కేంద్రంతో కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో కానీ మాట్లాడలేదు. ప్రస్తుతం bjp janasena తో కలిసి ఏర్పాటైన tdp కూటమి ప్రభుత్వ పెద్దలైన siddheswaram అలుగుపై ప్రత్యేక దృష్టి పెట్టి రాయలసీమ నీటి సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలని ప్రజాపక్షం డిమాండ్ చేస్తోంది.
రాయలసీమ ప్రజల త్రాగునీటిని, రాయలసీమ ప్రజల త్రాగునీటిని, రాయలసీమ ప్రజల త్రాగునీటిని రాయలసీమకు నికర జలాలంటూ మనకు ఏదైనా వచ్చినాయంటే గినా అది siddheswaram అలుగు ద్వారానే రావాలి నికర జలాలు. కాబట్టి బ్రిజేష్ మిశ్రా రేపు సుప్రీంకోర్టులో ఒకవేళ ఏదైనా ఆయన డెలివరీ అయితే గిన జడ్జిమెంటు ఆ లోపలనే ఈ siddheswaram అలుగు నిర్మాణం అనేది కొద్దిగా మీరు చెప్పగలిగితే రాష్ట్ర ప్రభుత్వం రాయలసీమ ప్రజలను దృష్టిలో పెట్టుకొని, సో మనకు రాయలసీమకు కొంత వెసులుబాటు అయినా వస్తుంది. ఆ వెసులుబాటును మీరు వదిలిపెట్టకుండా రేపు ఒకవేళ అది వచ్చిన తర్వాత మీరు ప్రాజెక్టు కట్టినా కానీ లాభం లేదు. ఎందుకంటే నికర జలాలు కేటాయించకుండా ప్రాజెక్ట్ కడితే లాభం ఏముంది? కాబట్టి దీనికి ముందుగానే మీరు జాగ్రత్త పడండి. రాయలసీమకు న్యాయం చేయాలంటే మీరు జాగ్రత్త పడండి. పర్టికులర్గా రాయలసీమలో ఉండే ప్రజాప్రతినిధులకు, అన్ని పార్టీల ప్రజాప్రతినిధులకు మా వినతి, మీరు దీన్ని వదులుకుంటే గినా భవిష్యత్తులో రాయలసీమను మీరు పూర్తిగా సర్వనాశనం చేసి ఎడారి ఎడారి ప్రాంతం చేస్తారు. రాబోయే రోజుల్లో గుట్టే గుక్కెడు త్రాగునీరు కూడా దొరకదు. కాబట్టి చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం అనేది సమ సమస్యను వదిలిపెట్టి మీరు ముందుగానే మేలుకోవాలని చెప్పి మేము ప్రజాపక్షం తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం.